హలో, ఈ వారం పొడుపు కథలకి సమాధానాలు. రంగులుంటాయి కానీ చిలుక కాదు, రెక్కలుంటాయి కానీ పక్షి కాదు. ఏమిటది? సీతాకోక చిలుక. ముక్కుకి ముత్యం కట్టుకొని తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది? దీపం. అడ్డంగా కోస్తే చక్రం, నిలువుగా కోస్తే శంఖం. ఏమిటది? ఉల్లిపాయ లేక ఆనియన్. శివరాత్రికి శివ శివ అని పోయింది. ఏమిటది? చలి. పొంచిన దెయ్యం పోయిన చోట ప్రత్యక్షం. ఏమిటది? నీడ లేక షాడో. ఊరంతా తిరిగి గడప ముందే ఆగిపోతాయి. ఏమిటవి? చెప్పులు. ఎంత తొక్కినా అనగదు. ఏమిటది? నీళ్ళు లేక వాటర్. ఆకాశంలో ఎగురుతుంది, పక్షి కాదు, మనుషుల్ని ఎగరేసుకుపోతుంది, గాలి కాదు. ఏమిటది? విమానం లేక ఏరోప్లేన్. నామముంది కానీ పూజారి కాదు, వాలముంది కానీ కోతి కాదు. ఏమిటది? ఉడత లేక స్క్విరల్. ఆకాశంలో 60 గదులు, గదికొక సిపాయి, సిపాయికొక తుపాకీ. ఏమిటది? తేనె పట్టు లేక హనీకోంబ్. కనుక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.